నాగార్జున సాగర్ జాతీయ రహదారిపై తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ మార్చాలని రైతులు ధర్నా, పలువురు నేతలు అరెస్ట్ చేసి యాచారం పోలీసులకు తరలించారు. ఈ రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం మనబోయినపల్లి గేట్ వద్ద భారీగా మోహరించినట్టు పోలీసులు కూడా చెప్పొచ్చు. సుమారు మూడు వందల మంది రైతులు సాగర్ హైవేపై అనబోయినపల్లి గేట్ వద్ద ధర్నాకు దిగారు. దీంతో పోలీసులు రైతులకు తోపులాట జరిగింది. ఎట్టి పరిస్థితులను తమ భూముల్ని త్రిబుల్ ఆర్ రోడ్డుకు వేయనిచ్చేది లేదని, వెంటనే అలైన్మెంట్ మార్చాలని డిమాండ్ చేశారు.
భారీగా పోలీసులు మోహరించినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ నేషనల్ హైవే పైన ఇక్కడ మరి దయనీయమైనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మా భూములు పోతాయని చెప్పేసి చాలా మండలాలకు సంబంధించినటువంటి ఎవరైతే అన్నదాతలు ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళందరినీ కూడా ఇక్కడ ధర్నా చేస్తూ.